BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. బాలిక చదువు కుటుంబానికి వెలుగు,ప్రతి విద్యార్థి తన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్. బాలిక చదువుకుంటే ఆ కుటుంబానికి వెలుగని, ప్రతి విద్యార్థి తన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక మాచాని సోమప్ప జిల్లా పరిషత్ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలను రిటైర్డ్ ఐజీ ఇక్బాల్ మహమ్మద్తో కలిసి జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ సందర్శించారు. ఉన్నత పాఠశాల పరిసరాలను అంతా తిరిగి పరిశీలించారు. బాలికల పట్ల ఎవరైనా ఈవ్ టీజింగ్కు పాల్పడుతున్నారా అని ప్రధానోపాధ్యాయులు కృష్ణమూర్తిని అడిగి తెలుసుకున్నారు. అలాగే పాఠశాల విజిట్కు పోలీసులు వస్తున్నారా తదితర అంశాలపై ఆరా తీశారు. అనంతరం 10వ తరగతి పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులతో మాట్లాడుతూ విద్యార్థి చదివితే తానొక్కటే బాగుపడతారని, అదే బాలిక చదువుకుంటే ఆ కుటుంబానికి వెలుగని, ప్రతి విద్యార్థి తన జీవిత లక్ష్యాన్ని నిర్దేశించుకుని మంచి చదువులు చదివి మంచి ఉన్నత స్థాయి ఉద్యోగం సాధించాలని తపనతో చదువుతో ముందడుగు వేయాలని సూచించారు. అలాగే మనం చదివే ఈ విద్యాలయానికి మనం మన చదువు పూర్తి అయి బాగుపడితే మనం కూడా మనం చదివిన పాఠశాలకు మన వంతు సహాయ సహకారాలు అందించాలని పిలుపునిచ్చారు. అలాంటి పూర్వపు విద్యార్థిగా తాను చదివిన పాఠశాల ఏదో ఒకటి చేయాలని తపనతో మాచాని సోమప్ప జిల్లా పరిషత్ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నానని రిటైర్డ్ ఐజీ ఇక్బాల్ అహ్మద్ అభినందనీయులు అన్నారు. ప్రతి విద్యార్థిని బాగా చదువుకుని తన కాళ్ళపై తాను నిలబడాలని, ఇంతమంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి క్రమశిక్షణతోనూ ఆహ్లాదకరంగా పాఠశాలను తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయులు కృష్ణమూర్తిని, అధ్యాపక సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు.
వన్ మంత్ లోనే ఎగ్జామ్ చదువు రాస్తున్నారు. So I wish all of you pass out with flying colours. ముందు మీ ఇంట్రెస్టెడ్ సబ్జెక్ట్స్ లో చదువుకొని గ్రాడ్యుయేషన్ మీకు ఏమేమి ఇష్టం ఉందో, ఇంజనీరింగ్ వెళ్ళే వాళ్ళు ఇంజనీరింగ్, డాక్టర్స్ ఉన్నవాళ్ళు doctors. There are lot of options now, so the field is wide open. మీకు ఏం ఇష్టమో అది ముందుకెళ్ళి, సి, ఫ్యామిలీ సర్కమ్స్టాన్సెస్ అందరికీ ఉంటాయి, బట్ అవి ఎదుర్కొని మనం ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఒక మంచి ఉద్యోగం మీరు తీసుకోగలిగితే you will be financially independent. అంటే మీరు ఎవరి మీద కూడా ఆధారపడేలాగా ఉండరు. So if you are financially independent, you can dream big. So you can dream big. మందికి ఎలా ఉంటుందంటే, ఓకే చాలు చదువు చాలు, because of maybe circumstance, I not say that it is not there, or because of lack of interest, but me okay goal ఏముండాలంటే to be financial independent. అది ఎప్పుడు వస్తుంది? మీరు బాగా చదువుకొని బాగా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని ఒక ఉద్యోగంలో చేరితే, సో మీరు ఎవరి మీద కూడా ఆధారపడి ఉండరు. So for that you have to set a goal. Already మీరు 10th లో ఉన్నారు కాబట్టి మీకు ఒక గోల్ ఉంటుంది 100%. సో ఆ గోల్ మీరు కళ్ళు like even if you close your eyes, you should see the goal. Even if you open the eyes, you should not see anything else. So అర్జునునికి ఏం కనిపిస్తుంది అంటే నా ఒక బొమ్మది I ball కనిపిస్తా ఉంది అని చెప్తాడు. మీరు కళ్ళు మూస్తే, కళ్ళు తీస్తే ఏం కనిపిస్తా ఉంటే మీ goal, whatever may the goal be. మీరు you can start a business or you can traditional professions ఏమున్నాయో, డాక్టర్ కానీ, ఇంజనీరింగ్ కానీ, లేదా ఈవెన్ గ్రాడ్యుయేషన్ తర్వాత you can even start preparing for civil services groups. So there is no end for options. So I'm very happy. నేను టీచర్స్ తో మాట్లాడితే అర్థమైంది మిమ్మల్ని అందరినీ ఎంత మోటివేట్ చేసి చదివిస్తున్నారని. సో ఆ మోటివేషన్ మీరు వేస్ట్ చేయకుండా, so all of you study well. So చదువు చాలా ముఖ్యం. ఆ తర్వాత సరే చాలా పని చేశాము మేము సార్, మీ కెరియర్ లో రెస్ట్ తీసుకుందాము అనే యాటిట్యూడ్ లో ఉంటారు. బట్ సార్ ఇప్పుడే కొత్తగా ప్రొఫెషన్ స్టార్ట్ చేసినట్టు ఇంత దూరంగా ట్రావెల్ చేసి, చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి. చిన్న చిన్న ఇష్యూస్ సాల్వ్ చేస్తే the whole school benefits, the whole school benefits. మీరు so sir just told me that he's visiting, but I was more than happy to come and accompany him. Sir తో నేను విజిట్ చేస్తే ఏమైనా ఉంటే రెడీమేడ్ మాకు తెలుస్తాయి. So I thank Iqbal sir once again for letting me accompany him to this school for visit, and I thank all the teachers here, including your headmaster garu. So I'm very happy they are taking good care of you. So you make the most out of it. అందరూ, and last but not the least, I wish you all the very best once again. And so sir, నేను ఎమ్మిగనూరు ZPHS లో చదువుకున్నాను, మీరు వచ్చి విజిట్ చేశారంటే I'll be very happy. So I wish to see.
మన పాటిల్ గారు కొత్తగా ఎస్పీగా వచ్చారు. వారి శ్రీమతి గారు కూడా సెకండ్ బెటాలియన్ కమాండెంట్గా వచ్చారు. నేను మొన్న వారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఆయన పక్క రాష్ట్రానికి, ధార్వాడ ప్రాంతానికి చెందిన వారని వారు చెప్పారు. ఎంతో మర్యాదపూర్వకంగా ఆయన నన్ను కలవడం, వారి శ్రీమతి గారు కూడా నన్ను కలవడం నాకు చాలా ఆనంద సంతోషం వేసింది. దానికంటే సంతోషం ఏమైందంటే, నేను చెప్పాను ఈ ప్రాంతాలు ఉన్నాయి, నేను కూడా ఈ కోస్గి ప్రాంతం వరకు చదివాను, ఎమ్మిగనూరులో 10th రాశాము. ఈ విధంగా పేద పిల్లలు నిన్న కూడా పేపర్లో వచ్చింది కూడా చూశారు ఆయన.
ఏ విధంగా వలసలు సుగ్గి అని మేము ఏదైతే అంటున్నామో, పొట్టకుట్టి కోసం పిల్లల్ని కూడా తీసుకుని వలసలకు వెళ్తున్నారని చూసి, అరే ఏ విధంగా మనం పిల్లలకు సహాయకారిగా ఉండగలం, మెరుగైన వసతులు మనం ఏ విధంగా అందించగలం, తర్వాత పిల్లల్లో ఆ మానసిక అశాంతి, ఈవ్ టీజింగ్లు, తర్వాత ఆడపిల్లలను వేధించే పరిస్థితులు ఏమన్నా ఉంటే ఏ విధంగా చూడగలం. నేను ఐజీగా ఉన్నప్పుడు నేను ఈ విధంగా చేశామని ఆయనకు చెప్పడం డిస్కషన్లో వారికి, వారి శ్రీమతి గారికి, వారు కూడా పిల్లలకు ఏ విధంగా సహాయం చేయాలి, నేను చాలా ఆనందంగా ఉంది నాకు. కొత్తగా ఒక ఎస్పీ ఇంకా పోలీస్ స్టేషన్ కూడా సందర్శించక ముందే ఆయన మన రాష్ట్రంలోనే సీనియర్ ఎస్పీ, ఇట్లా మీరు ఫ్లాప్ చూస్తుంటారు, నెక్స్ట్ జనవరిలో డిఐజీ అవుతారు. ఆయన సీనియర్ ఎస్పీగా ఉండి అంత పిల్లల పట్ల, పేద పిల్లల చదువుల పట్ల అంత శ్రద్ధ చూపిస్తున్న పాటిల్ గారు మనకు ఎస్పీగా రావడం ఇది చాలా మాకు ఆనందం, ప్రజలకు మంచి జరగబోతా.
ఎమ్మిగనూరు టౌన్లో జెడ్పీ బాలిక శాల విజిట్ చేయడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. నాకు ఎప్పుడూ స్కూల్స్ విజిట్ చేయడము, అక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కసారి డైరెక్ట్లీ మన దృష్టికి రాకుండా ఉంటాయి. సో విజిట్ చేసినప్పుడు డైరెక్ట్లీ వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉన్నాయి అవన్నీ కనుక్కొని ఆ సొల్యూషన్ డైరెక్ట్లీ ఇవ్వడము మా పోలీసింగ్లో ఒక భాగమే. సో బట్ స్టిల్ ఒక విద్యార్థి చదువుకుంటే ఆ విద్యార్థి ఒకటి బాగుంటాడు. బట్ ఒక ఆడపిల్ల అంటే బాలిక చదివితే ఒక ఫ్యామిలీ బాగుంటుంది. సో అది మొదటి నుంచి I have been told, so I believe in that also. So I appreciate ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ స్కూల్ నడుపుతున్నారు. చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణము. సో ఒక ఆడపిల్ల కూడా డ్రాప్అవుట్ కాకుండా she has to finish her studies. ఇక్కడ 10th దాకా చదువుకొని, తర్వాత ఇంటర్ చదువుకొని, డిగ్రీ చదువుకొని. So I wish to see every girl child to be financially independent. అంటే మొత్తం చదువుకొని డిగ్రీ చదివి ఒక పనికి వెళ్ళి, సో స్వతహాగా ఎవరి మీద కూడా ఆధారపడకుండా ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ప్రతి ఒక్క గర్ల్ చైల్డ్, గర్ల్ స్టూడెంట్లు రావాలనేది it is my motive here. So I'm happy. So ఇక్కడ చిన్న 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 ప్రాబ్లమ్స్ ఉన్నాయని మా హెడ్ మాస్టర్ గారు మన దృష్టికి తీసుకొచ్చారు. మన ఇక్బాల్ సార్ కూడా హీజ్ వెరీ ఇన్స్పిరేషనల్. నా గురించి చాలా బాగా చెప్పారు. But still I take inspiration from him.
You deserve.
So చిన్న చిన్న పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏమి హెల్ప్ చేయొచ్చో, ప్రణాళికలతో మనం ఈవ్ టీజింగ్ ఏదైనా ఉంటే కనుక, అంటే it's continuous process. ఈ రోజు ఉండొచ్చు లేదా రేపు ఇది ఈ రోజు ఉండకపోవచ్చు.